7 నెలల పాటు జైల్లో ఉండి ఆ తర్వాత గుంటూరు జైలు నుంచి బయటకు రాగానే, గేటు దాటగానే మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ తురకా కిషోర్ని మళ్ళీ పోలీసులు పట్టుకెళ్లారు కదా. దానికి సంబంధించినటువంటి హైకోర్టు ప్రత్యేకంగా రోజు విచారణ చేస్తూ ఉన్నారు. పోలీసుల వ్యవహార శైలి మీద, మెజిస్ట్రేట్ల రిమాండ్ మీద రోజు హైకోర్టు ఆశ్చర్యపోతూ ఉంది. ఫస్ట్ రోజు విచారణ చేశారు, ఆ రికార్డులన్నీ మా ముందు ఉంచమన్నారు మెజిస్ట్రేట్ని. రెండో రోజు విచారణ చేశారు, అరెస్టుకు దారితీసిన పరిస్థితులు ఏంటో చూస్తామన్నారు. మూడో రోజు మళ్ళీ నిన్న విచారణ చేశారు. ఆ మెజిస్ట్రేట్లందరూ కూడా మెజిస్ట్రేట్ల రిమాండ్ రిపోర్ట్ ముందు పెట్టారు, ఆ రికార్డులన్నీ హైకోర్టు ముందు పెట్టారు కదా. అవన్నీ చూసినటువంటి హైకోర్టు ఆశ్చర్యపోయింది. ఇది రిమాండ్ అంటారా? ఇది రిమాండ్ అంటారా? అసలు ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చిందో కారణం ఎక్కడుంది? నోటి మాటకు వాళ్ళు ఏదో కారణం చెప్పేస్తే దాన్ని పరిగణలోకి తీసుకుంటారా? తప్పు మాదిలేండి, మరోసారి అన్నారు, తప్పు మాదిలేండి, మీకు సరిగ్గా ట్రైనింగే ఇవ్వలేకపోయాము, ఇదంతా ఇల్లీగల్ అరెస్ట్ కదా, ఇదంతా ఇల్లీగల్ అరెస్ట్ కదా, ఈ అరెస్టుకు మేజిస్ట్రేట్ రిమాండ్కి ఎట్లా పంపించారు అని చెప్పి చాలా అన్నారు. ఈ కేసులో అసలు గ్రౌండ్ ఆఫ్ అరెస్ట్ ఎక్కడుంది అంటే, గ్రౌండ్ ఆఫ్ అరెస్ట్ అంటే అరెస్ట్ కారణం ఎక్కడుంది? గ్రౌండ్ ఆఫ్ అరెస్ట్ ఓరల్గా అంటే మాట వరుసగా అంటారు కదా, నోటి మాటగా అంటారు కదా. గ్రౌండ్ ఆఫ్ అరెస్ట్ ఓరల్గా చెప్తే కుదరదు కదా. అలా గ్రౌండ్ ఆఫ్ అరెస్ట్కి సంబంధించి ఇన్ రిటర్న్గా అంటే రాతపూర్వకంగా లేకపోతే ఇల్లీగల్ అరెస్ట్ అవుతుంది కదా, ఇది కంప్లీట్గా ఇల్లీగల్ అరెస్టే కదా అని చెప్పి తురకా కిషోర్పైకి పెట్టిన కేసులు ఏదైతే ఉందో ఆ కేసుల లిస్ట్ అంతా చదివింది ధర్మాసనం. చదివి ఎప్పుడో 3 ఏళ్ల కింద, 4 ఏళ్ల కింద, 5 ఏళ్ల కింద, 6 ఏళ్ల కిందట కట్టిన కేసు అప్పుడేవో జరిగాయని చెప్పి ఇప్పుడు కేసులు పెట్టారు. అన్నీ ఎఫ్ఐఆర్లు నమోదు చేసి వెంటనే పీటీ వారెంట్లు చేస్తున్నారు, అరెస్ట్ చేసుకుంటే ఏ నెలలు జైల్లో ఉంచారు ఆయన్ను? అంత అర్జెంటుగా పీటీ వారెంట్లు ఎందుకు వేయాల్సి వచ్చింది, ఇన్ని సంవత్సరాలు అయ్యింది అని చెప్పి అడిగింది హైకోర్టు. అసలు రెంటచింతల కేసులో అది ఎప్పుడు ఎత్తుకెళ్ళిన కేసులు, జైలు గేటు దాటగానే ఎత్తుకెళ్ళిన కేసు, ఇంత అర్జెంటుగా ఎందుకు అరెస్ట్ చేశారు? అసలు ఈ రిమాండ్ రిపోర్ట్ ఏం రాశారో మాకైతే అర్థం కావట్లేదు, మేజిస్ట్రేట్ ఏం రాశారో అంటున్నారు. హైకోర్టు అంటుంది ఏం రాశారో రిమాండ్ రిపోర్ట్ మాకైతే అర్థం కావట్లేదని. తప్పు మీది కాదులే, తప్పంతా మాదేలే, మేజిస్ట్రేట్లకు మీకు సరైన శిక్షణగానే ఇవ్వలేకపోయాము అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేసి ఇదంతా ఇల్లీగల్ అరెస్ట్ అని చెప్పి, సరే ఈరోజు దీన్ని ఫైనల్గా ఏం చేయాలో తేలుస్తామని చెప్పి ఈ రోజుకు విచారణ వాయిదా వేశారట. మరి ఏం తేలుస్తారో తెలియదు. మరి ఇంత ఇల్లీగల్గా ప్రవర్తిస్తున్న వాళ్ళ మీద ఏదైనా చర్యలు తీసుకుంటే కదా గౌరవ హైకోర్టు వారు మిగతా వాళ్ళ దారికి వచ్చేది. మనల్ని ఎవరేం చేయలేరులే, మనల్ని ఆపేది ఎవర్రా అనుకొని ఇష్ట రీతిన వ్యవహరించుకుంటూ పోతే ఎట్లబ్బా స్వామి.